ఆత్మబంధువులరా, జ్ఞానం అనేది ఉందా లేదా, అసలు ఆత్మ వైభవం అనేది ఉందా లేదా, ఒక సత్పదార్థం ఉందా లేదా అనేది దానికి పుస్తకాలు చదవక్కర్లేదు, రుజువు అక్కర్లేదు. గౌతమ బుద్ధుడు నేత్రాల్లో చూస్తే తెలిసింది. గౌతమ బుద్ధుడు నేత్రాల్లోకి మనం చూస్తే ఒక సత్యం ఒకటి ఉందని, ఒక పరమార్థం ఒకటి ఉందని, ఆత్మతత్వం ఒకటి ఉందని ఆ నేత్రాలు చూస్తే మనకు అర్థమయ్యేది. ప్రత్యేకంగా రుజువులు సాక్ష్యాలు ఏం అక్కర్లేదు దానికి. అంత ప్రశాంతమైనటువంటి హృదయం కలవాడు, లోతైన హృదయం కలవాడు, సువిశాలమైన మనస్సు కలవాడు. అందుకే దశావతారాల్లో ఆయన పేరు కూడా మన వాళ్ళు చేర్చుకున్నారు. మనకి దశావతారాలు ఉన్నాయి కదండి, దశావతారాల్లో బుద్ధుడిని కూడా ఒక అవతారం కింద వాళ్ళు ఇంక్లూడ్ చేసుకున్నారు మన వాళ్ళకు కూడా. సర్వసాధారణంగా ఒక మతాన్ని స్థాపించడానికి సామాన్యులకి సాధ్యం కాదు. ఒక మత స్థాపకుడు ఎంతో పవిత్రుడై ఉండాలి, ఎంతో మేధావి ఉండాలి, సంఘం పట్ల అపూర్వమైన ఉదాత్తమైన లోతైన ప్రేమ ప్రవాహం ఉండాలి సమాజం పట్ల, అంటే మనుషుల పట్ల, సంఘం పట్ల. అది సామాన్య మానవులకు సాధ్యం కాదు ఒక మతాన్ని స్థాపించడం అనేది. తగిన అర్హత లేకుండా స్థాపించడానికి పూనుకున్నది కాల ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అంచేత యేసుక్రీస్తు, గౌతమ బుద్ధుడు, మహమ్మద్దు వాళ్ళు కొన్ని మతాలు స్థాపించగలిగారంటే కేవలం వాళ్ళ హృదయం యొక్క లోతు, వాళ్ళ యొక్క విశాలత్వమే కారణం. సామాన్య మానవులకు సాధ్యం కాదు ఒక మతాన్ని స్థాపించడం అనేది. నేను ఏది మాట్లాడినా, నా నోటితోటి ఏ మాట ఉచ్చారణ చేసినా, సముద్ర నీరు మీరు ఎక్కడ ముట్టుకున్నా ఉప్పగా ఎలా ఉంటుందో, నేను ఏది మాట్లాడినా ఈ మాట మిమ్మల్ని మోక్షానికి తీసుకెళ్తున్నాను అన్నాడు బుద్ధుడు. అంటే మీ గురిని మోక్షానికి చూపిస్తుంది, ఎక్కడ మధ్యలో ఆపదు. Aim high and aim at the highest. ఈ చిల్లర గొడవల మీదకి మీ మనస్సు చిందించకండి, చిల్లర వ్యాపారాల మీదకి మీ మనస్సు చిందించకండి. అంటే ఏ మాట ఆయన నోటంట వచ్చినప్పటికీ అది గమ్యం మోక్షమే. మీ మనస్సు ఇంకా మోక్షం వైపుకి తీసుకెళ్ళటం కోసమే ఏ మాట మాట్లాడినా బుద్ధుడు మాట్లాడేవాడు. అంటే సముద్రంలో నీరు ఉప్పు ఎలాగ అంతర్భాగమే ఉంటుందో సముద్రం నీటిలో, నేను మాట్లాడే ప్రతి మాటలో కూడా మోక్షతత్వమే ఉంటుంది, ఆత్మతత్వమే ఉంటుంది, మిమ్మల్ని మోక్షానికి తీసుకుపోతుంది అన్నాడు బుద్ధుడు. బుద్ధుడు చెబుతున్నాడు, బుద్ధుడు అమృతతుల్యుడు, అతని వాక్కులు కూడా అమృత వాక్కులే, అవి చిలక పలుకులు కాదు. మానవ జాతిని అంత అపురూపంగా, ఒక్క మానవ జాతినే కాదు పశుపక్షుల్ని, మొత్తం సృష్టిని అంతా కూడా అంత అద్భుతంగా ప్రేమించిన వ్యక్తి మనకి చరిత్ర పుటల్లో ఎక్కడా కనిపించడు. అంత జాలి, కరుణ ఉన్న హృదయం మనకి ఎక్కడ కనిపించదు. యేసుక్రీస్తు ప్రేమ మనుషులకే పరిమితమైంది. గౌతమ బుద్ధుని ప్రేమ సృష్టిలో ప్రతి అణి అణుకి, అంగుళం అంగుళానికి, ప్రతి క్రిమికి కీటకాలకి ఆయన ప్రేమ అపారం. బుద్ధుడి ప్రేమ కరుణామయుడు. అటువంటి కరుణ అసలు జీవితంలో కరుణ అనే గుణం ఎవరిలో అయితే ఉందో, గౌతమ బుద్ధుడైనా కాదు మీలోనే ఉందనుకోండి, అన్ని సుగుణాలు వచ్చేస్తాయి. కరుణ అనే గుణం ఎవరిలో అయితే ఉందో, కంపాషన్, జాలి అనే గుణం ఏ మనిషిలో అయితే ఉందో ఆ మనిషి పిలవకుండా అన్ని సుగుణాలు కూడా వచ్చేస్తాయి. ఒక్క సుగుణం ఏది? కంపాషన్, కరుణ, దయ. ఈ కరుణ అనే గుణం ఎవరిలో అయితే ఉందో మిగతా సుగుణాలన్నీ కూడా మీరు పిలవకుండా అన్ని వాటిలంతటా వచ్చి మీ హృదయంలో ప్రవేశిస్తారు. ఈ కరుణ అనే గుణానికి అంత గొప్ప శక్తి ఉంది. మిగతా సద్గుణాలని సుగుణాలని ఆహ్వానించి తనలో ఇముడ్చుకునే శక్తి ఉంది. నిజమైన ధర్మం కరుణే. కరుణకు మించిన ధర్మం లేదు. తన ప్రసంగ ధోరణిని మార్చాడు బుద్ధుడు. తన నిర్వాణ స్థితిని గురించి చెప్పుకుపోతున్నాడు. తన అమృత సందేశాన్ని ఆపు చేశాడు. తను నిద్రపోతున్నాడు. ఎదురుగుండా ఉన్న ఒక శ్రోత తన దృష్టిని అతని మీద పారించాడు. అప్పుడు ఒక మాట అన్నాడు బుద్ధుడు, అతిగా తినేవాడికి, అతిగా నిద్రపోయేవాడు పునర్జన్మ నుంచి బయటపడలేడు అని. అతిగా నిద్రపోయేవాడు, అతిగా భోజనం చేసేవాడు ఎంత సాధన చేసినా సరే తిరిగి జన్మ రాకుండా చూసుకోలేడు. తప్పనిసరిగా పునర్జన్మలో పడిపోతాడు. పునర్జన్మ నుంచి విడుదల పొందలేడు, రీబర్త్ నుంచి విడుదల పొందలేడు. ఎవరు? అతిగా తినేవాడు, అతిగా నిద్రపోయేవాడు. అంచేత నువ్వు మధ్య మార్గం అవలంబించాలి. గౌతమ బుద్ధుడిది మధ్య మార్గం. బొత్తిగా ఉపవాసాలు వద్దు, అతిగా తినవద్దు. ఉపవాసాలు పనికిరావు, అతిగా తినవద్దు. యుక్తంగా తినండి, యుక్తంగా మాట్లాడండి, యుక్తంగా సరిపడి నిద్రపోండి. తీగిని బాగా లాగినా తెగిపోతుంది, వదులుగా ఉంటే పాట పలకదు. అది సమానంగా మీ మనస్సు అనే తీగిని సమానంగా ఉంచుకోండి. అతి ఏ విషయంలోనే పనికి రాదు. అంచేత నువ్వు అతిగా భోజనం చేయొద్దు. నా బోధ విన్నా, నువ్వెన్ని ఉపనిషత్తులు చదువుకున్నా, ఏ సనాతన ధర్మాన్ని, ఏ హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నప్పటికీ అతిగా మాట్లాడేవాడికి, అతిగా నిద్రపోయేవాడికి, అతిగా భోజనం చేసేవాడికి పునర్జన్మ నుంచి బయటపడలేడు అన్నాడు బుద్ధుడు. తథాగత మహానుభావ, నాకు నిద్ర అనేది చాలా ఇష్టం, భోజనం అనేది నాకు చాలా ఇష్టం. నాకు భోజనం అనేది నాకు చాలా ఇష్టం, నిద్ర కూడా చాలా ఇష్టం. నాకు భోజనం చేయటం, నిద్రపోవటం ఇదే నాకు జీవితంలో చాలా ప్రియాతి ప్రియం.
జాగ్రత్తగా తినమని మీకు ముందు చెప్పే మాటలు కూడా విన్నాను, కానీ అదొక వాసన. నాకు అతిగా తినటం అనేది వాసన, అతిగా తినటం అనేది విడిచిపెట్టలేను ఆచార్య అన్నాడు. అది కూడా ఒక వాసన. అప్పుడు ఈ సంఘటన చెప్పటం కోసం మీకు చెప్పటం లేదు. అప్పుడు గౌతమ బుద్ధుడు ఒక మాట అన్నాడు, నీకు మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని నువ్వు జపించుకుంటూ ఉండు. వాళ్ళు ఎంత కరుణామయులో చూడండి, ఎవడో వాడికి అతిగా భోజనం చేస్తే మనకేమిటి అని అతన్ని కూడా ఉద్ధరించాలి, అతనితో పాటు మనతో పాటు తీసుకుపోవాలి. నీకు మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకో. ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేయగా చేయగా నీకు అతి నిద్ర, అతి భోజనం తగ్గుతుంది, సమాన స్థాయిలోకి వస్తావు, సమస్థితిలోకి వస్తావు అన్నాడు. వాడు ఎంత సోమరితనానికి అలవాటు పడిపోయాడంటే జీవితంలో, ఆచార్య నాకు అతి తిండి ఎలాగ అలవాటు ఉందో, అతి నిద్ర అలవాటు ఉందో, జ్ఞాపక శక్తి కూడా నాకు లేదు అన్నాడు. ఎంత కరుణామయుడు బుద్ధుడు చూడండి. అప్పుడు కూడా అతన్ని విడిచిపెట్టలేదు. మనం చూసి అసహించుకోవచ్చు, అతను చూసి ఆవగించుకోవచ్చు, అతను ముద్దబ్బాయిని వదిలేయచ్చు, కానీ బుద్ధుడి యొక్క కరుణ అక్కడ కూడా ఆగలేదు. నేను అతి నిద్ర అన్నాడు, అతి భోజనం అన్నాడు, మీరు చెప్పే మంత్రాన్ని కూడా అనుకోలేనన్నాడు, నాకు మరుపు ఎక్కువ అన్నాడు. అప్పుడు కూడా అతను బుద్ధుడు వెంటాడుతున్నాడు. అప్పుడు కూడా బుద్ధుడు అతన్ని విడిచిపెట్టలేదు. అప్పుడు అన్నాడు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చారా అని అడిగాడు బుద్ధుడు. వచ్చారండి, మా ఇంట్లో వాళ్ళు వచ్చారని చెప్పాడు. వాళ్ళకి ఈ మంత్రం చెబుతాను, వాళ్ళు మీ చెవులో ఊదుతూ ఉంటారు అస్తమానం. బుద్ధుడు ఎంత కరుణామయుడో చూడండి. అది బుద్ధుని యొక్క దయ, బుద్ధుని యొక్క కరుణ అది. అయితే ఈ కరుణ ఒక జ్ఞానిలోంచి మటుకే, విశాలమైన హృదయము, లోతైన హృదయంలోని మనిషి, అతి గంభీరమైన మనిషిలోంచే ఈ కరుణ వచ్చి మానవ జాతిని తడుపుతుంది. కానీ సామాన్య మానవుడు ఇటువంటి కరుణను చూపించలేడు.